ఓకే. సో యూజువల్గా మనకి డౌట్ వచ్చేదంతా కూడా మన సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్లోనేనండి.
హ్మ్.
మనం ఆ, ఇడ్లీ, దోశ, వడ, బోండా, పూరి చెబుతుంటేనే ఆకలేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంత యమ్మీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది మన దగ్గర.
అవును.
కానీ అందులోనే ఎక్కువ ఆయిల్ ఉంటుంది, ఎక్కువ బ్యాడ్ ఫ్యాట్ ఉంటుంది, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి.
<chuckles> హ్మ్. హ్మ్.
దీనిని పొద్దున పూట స్కిప్ చేసిన సాయంత్రం స్నాక్స్ దగ్గర స్కిప్ చేయలేం. Because ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ వర్క్ చేస్తున్నారు, అందరికీ ఈవినింగ్ ఏదో ఒకటి ఫ్రెండ్స్తో తినాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి ఆప్షన్స్ని తినటం వల్ల మన బాడీలో చేంజెస్ జరుగుతాయా? ఆ, ఆ, అందం అనేది తగ్గుతుందా?
డెఫినెట్‌గా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ అయితే డెఫినెట్‌గా స్లిమ్ అవుతారు.
హ్మ్.
తగ్గిపోతారు వెయిట్. ఎందుకంటే మార్నింగ్ కార్బోహైడ్రేట్స్ ఇచ్చి, ఆఫ్టర్‌నూన్ కార్బోహైడ్రేట్స్ ఇచ్చి, బట్ మార్నింగ్ ఇచ్చిన కార్బోహైడ్రేట్స్‌కి ఆఫ్టర్‌నూన్ వరకే మనం ఏం చేస్తున్నాం, మళ్ళీ వెంటనే ఇచ్చేస్తున్నాం.
హ్మ్.
బట్ ఇది అది ఎక్కువయ్యి ఆఫ్టర్‌నూన్ మనకి ఇప్పుడు అనుకున్నంత వర్క్ అయితే ఏ మనం ఏం రాళ్ళు మోయట్లేదు ఇప్పుడు అందరం.
అవును.
స్కిల్ మీదనే వర్క్ చేస్తున్నాం కాబట్టి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో కొంచెం ఏదైనా లైట్ ఫుడ్, వెజిటబుల్స్ ఇష్టం.
హ్మ్.
కొందరు fruits తింటారు, కొందరు వెజిటబుల్స్ తింటారు, లిక్విడ్స్ ఏదైనా అప్పుడు సలాడ్స్‌లో రాగి మాల్ట్ ఇలా ప్రిపేర్ చేసుకొని మంచిగా టేస్టీగా బ్రేక్‌ఫాస్ట్.
హ్మ్.
ఇప్పుడు వడ, ఇడ్లీ అవన్నీ దోశ, పూరి ఆ టేస్ట్‌కి ఈక్వల్‌గా టేస్ట్ బాగుంది.
ఆ, అసలు ఉండదండి.
ఆ, చేసుకోవచ్చు, మనం రెడీ చేసుకోవచ్చు.
ఆ!
ఎంజాయ్ చేయాలి. టెన్ డేస్ ఎంజాయ్ చేస్తే దాని తర్వాత ఇది తినలేము మనం.
ఓకే. హ్మ్.
<chuckles> అలా.
సో మొత్తానికి ఆ!
బట్ మార్నింగ్ అలా చేసుకుని ఆఫ్టర్‌నూన్ రైస్ కొంచెం లిటిల్ బిట్ కంటెంట్ లైట్ లైట్‌గా తీసుకొని రైస్, ఈవినింగ్ మన ఇష్టం ఇంకప్పుడు.
ఈవినింగ్ తినొచ్చా స్నాక్స్లో ఆయిలీ ఫుడ్స్?
అంటే ఎక్ ఆయిల్ ఫుడ్స్ వద్దు, ఇంకా ఆయిల్ ఫుడ్స్ జంక్ అవాయిడ్ చేయటమే మంచిది. ఆఫ్టర్‌నూన్ తీసుకోవాలి అనుకుంటే ఏదైనా కొంచెం హ్మ్, అలాంటిది ఆఫ్టర్‌నూన్ తీసుకోవచ్చు.
వేపుడు కూర అలాంటివి తినేసారు. ఓకే.
నైట్ చపాతీ, పుల్కా ఇష్టం.
హ్మ్.
ఇంకెలాగూ ఇంత హెవీ లంచ్ తిన్నాక నైట్ ఎలా తినలేం మనం, సరిపోతుంది మోస్ట్లీ.
హ్మ్. ఓకే. కానీ ఇక్కడ మీరు చెప్పిన డైట్ ఫాలో అవ్వాలంటే అందరం వర్కింగ్.
హ్మ్.
ఇంట్లో ఫుడ్ తినటమే చాలా కష్టం. రోజుకొక పూట ఇంట్లో ఫుడ్ తిన్నామంటే మనం హెల్తీగా తింటున్నట్టు. అలాంటి సిచ్యువేషన్లోకి వచ్చాం.
హ్మ్.
అన్నీ ఆర్డర్డ్ ఫుడ్స్ కదా.
హ్మ్. హ్మ్.
అలాంటి టైంలో ఇప్పుడు కొత్తగా మిల్లెట్ దోశలని, మిల్లెట్ ఫుడ్స్ అని ఇలాంటివి వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాటిని ప్రిఫర్ చేయొచ్చా?
ఆ! Morning okay. ఇంకా తప్పని పరిస్థితిలో అయితే మిల్లెట్ దోసలు అవన్నీ ఓకే కానీ, బట్ ఎక్కువ ఆయిల్ లేకుండా.
హ్మ్.
ఆయిల్ తగ్గించుకొని దాంట్లో.
హ్మ్.
బట్ ఆ చట్నీస్ కంటెంట్ కూడా కొంచెం తక్కువ తీసుకొని, తప్పకపోతే.
హ్మ్. ఓకే.
<chuckles> లేదు fruits తినగలిగితే ఎంజాయ్ కదా!
ఓకే.
మార్నింగ్ fruits ఒక four type of fruits daily మార్చుకోవచ్చు.
ఎలాంటి fruits స్కిన్‌కి బెటర్ అండి?
Enjoy. Any fruit four type of fruits తినొచ్చు డైలీ.
అంటే విటమిన్ సి ఉన్న సిట్రస్ fruits అయితే స్కిన్‌కి బావుంటాయి అంటారు కదా!
బావుంటాయి. సిట్రస్ ఒక సిట్రస్ ఇప్పుడు బనానా మ్యాంగో, గ్రేప్ కానీ లేకపోతే సిట్రస్ ఏదైనా స్ట్రాబెర్రీ అలా యాడ్ చేసుకొని తినొచ్చు మార్నింగ్ హ్యాపీగా.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మనం హెల్త్ అండ్ వెయిట్ పెరగకుండా హెల్తీగా అండ్ గ్లో, స్కిన్ గ్లో బాగుంటుంది.
హ్మ్.
మార్నింగ్ fruits తీసుకుని వాటర్ తీసుకున్నప్పుడు ఆ గ్లో వేరు ఉంటుంది మన బాడీ, లైట్ వెయిట్.
హ్మ్. అవునా? సో, ప- పొద్దున్నే కిచెన్‌లోకెళ్ళాల్సిన పని కూడా ఉండదు.
ఉండదు, పని తగ్గిపోతుంది మనకి.
పని తగ్గిపోయినట్టే.
బట్ ఇప్పుడు టైం సరిపోవట్లేదు అనుకుంటున్నాం, బట్ మనకి తినటం ఇష్టం ఉండదు మార్నింగ్.
రైట్.
ఆ fruits ఇంటేక్లో అది కొన్ని రోజులు అలవాటు అయితే అది ఎంజాయ్ చేస్తే ఇది అవాయిడ్ చేసేస్తాం.
ఆ! కరెక్ట్. రైట్.
ఫస్ట్ అది ఎంజాయ్ చేసేదాకా దాని లైన్లో పెట్టుకోవాలి
ఓకే. హ్మ్. హ్మ్. సో, ఫస్ట్ కష్టంగా ఉంటుంది. త తర్వాత ఇష్టంగా మారిపోతుంది.
ఉంటుంది, మారిపోతుంది.
ఓకే.
తర్వాత అప్పుడు ఇడ్లీ దోశ తిన్నా కూడా హెవీనెస్, ఎందుకు తీసుకున్నాను ఇవాళ అనుకుంటాం మనమే, అన్ఈజీగా ఉంటుంది, అది బాగోదు.
ఆ!
అది లంచ్ కరెక్ట్గా తీసుకుంటాం అప్పుడు మనం.
హ్మ్.
అప్పుడు రైస్ తినేము, రెండు మూడు టైప్స్, ఒక ఫ్రై తినొచ్చు, దాల్ తినొచ్చు, పాపడాలు ఇవన్నీ తినొచ్చు ఆఫ్టర్నూన్. ఏ అసలు ఇందులో డైట్ ఏం లేదు. బట్
సో, మీరు చెప్పిన దాని ప్రకారం మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ హెల్తీగా, లైట్‌గా ఉంటే లంచ్ మన ఇష్టం వచ్చినట్టు కుమ్మేయొచ్చు.
ఈజీగా అన్నీ తినొచ్చు లంచ్లో.
ఓకే.
బట్ లంచ్ హెవీగా తీసుకున్నాం కాబట్టి ఈవినింగ్ మనం స్నాక్స్లో కొంచెం అంత తినలేం కూడా ఈ డైట్లో. మళ్ళీ మనం ఫుడ్ తీసుకునేటప్పుడు లంచ్లో రా వెజిటబుల్స్ ఎప్పుడు తీసుకుంటాం, ముందు బిఫోర్ తీసుకుంటాం.
హ్మ్.
బట్ లంచ్ ఎలా ఉంటుంది అప్పుడు మనకి కొంచెం కంటెంట్ హెవీగా ఉంటుంది, ఇది అది మిక్స్ అయ్యి.
హెవీగా ఉంటుంది.
బట్ ఈవినింగ్కి మళ్ళీ మనకి ఆకలేస్తే ఈవినింగ్ ఒకసారి ఏదైనా ఒక కప్ జ్యూస్ తాగొచ్చు అప్పుడు.
Okay. Evening times juice, morning times ఆహ్, ఆహ్, fruits.
Juice, fruits and evening juice తాగుతాం.
Okay.
బట్ మళ్ళీ నైట్ బిఫోర్ రా తీసుకున్న తర్వాతనే మనం మళ్ళీ ఏదైనా పుల్కా ఇష్టం, ఇంకా మన రాగి మాల్ట్ లేకపోతే రాగి ముద్దలు ఇవన్నీ తినొచ్చు.
హ్మ్. ఓకే.
ఏం లే మిల్లెట్స్, మిల్లెట్స్ రైస్ లేకపోతే కెనవా రైస్ అందరు తింటున్నారు కదా ఇప్పుడు, ఇష్టం అది ఇంకా.
హ్మ్. అవును. ఓకే. అయితే
అలా మెయింటైన్ చేస్తే డైట్ అంటూ ఏం లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అన్నీ తినొచ్చండి మనం.
ఓకే.